గాయం సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కుడివైపు గిత్త జూనియర్ భీముడు. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో KVR BULLS కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. దాపటి గిత్త లెఫ్ట్ గరుడ. గాయం మన్మథ్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి. KVR BULLS కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాయం మన్మథ్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి. కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గాయం మన్మథ్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి. కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్ భీముడు గరుడ. జూనియర్ భీముడు గరుడ. గాయం మన్మథ్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. KVR BULLS కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. సుజన్ రెడ్డి గారు మఠంపల్లి, కటకం లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తదుపరి ఐతరాజు సత్యనారాయణ గారు కొప్పోలు కోలాట మాస్టర్, మీ జత రెడీగా ఉండాలి. ఐతరాజు సత్యనారాయణ గారు కొప్పోలు కోలాటం మాస్టర్, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో నిత్య ఒంగోలు శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు మఠంపల్లి.